హాయ్ అండి, ఈరోజు జంతికలు చేసుకుందాం.
బియ్యపు పిండి తీసుకున్నాను. ఇది నా దగ్గర ఉన్న ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ అయ్యిందండి. దానిలోనికి నేను ఒక ఫోర్ గ్లాసెస్ శనగపిండి వేసుకుంటున్నాను. మనం బియ్యం పిండి కంటే శనగపిండి ఎక్కువ వేసుకోవడం వల్ల చక్కగా బరబరలాడుతూ బాగా వస్తాయండి, గట్టిగా లేకుండా ఉంటాయి. ఈ బుడ్డ బుడ్డ చేతులు మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అండి, వాళ్ళు వచ్చారు. మేము కూడా చేస్తామా ఆంటీ అని సరదా పడుతుంటే నేను ఓకే అన్నాను. హ్యాపీగా ఆడుకుంటూ హెల్ప్ చేస్తున్నారు నాకు. వాళ్ళు మనం చెప్పిన పని చేయరు, కానీ మనం చేసే పని అయితే కనుక మేము చేస్తామని చెప్పేసి మారం చేస్తూ ఉంటారు. అందులో పిండి వంటలు కదండి, వాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తుంది. ఇదిగోండి ఈ చెయ్యి మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఇది, ఆద్య అండి తన పేరు. ఇలా చక్కగా నాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు ఆడుకుంటూ నాకు హెల్ప్ చేస్తున్నారు, నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను వాళ్ళతో పాటు. ఇక ఈ గోరింటాకు పెట్టుకున్న చెయ్యి మా పాపదండి, ఈ చక్కగా హెల్ప్ చేస్తుంది నాకు. ఒక చిన్న బాబు కూడా వచ్చాడు, తన పేరు రుద్రాంశ్ అండి, ఆద్య వాళ్ళ తమ్ముడు. వీళ్ళ ముగ్గురు ఈరోజు నాకు ఈ చక్రాలు చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు ఆడుకుంటూ నన్ను ఆడిపిస్తూ చక్కగా హెల్ప్ చేస్తున్నారండి, ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మనం తీసుకున్న పిండిలన్నీ కూడా చక్కగా ఈ స్ట్రైనర్లో వేసేసి జల్లించుకున్నానండి. చక్కగా ఇప్పుడు బియ్యం పిండి శనగపిండి బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ ఏమాత్రం నా ఎక్కడన్నా సరే కొంచెం తెల్ల తెల్లగా ఉంటే అంత బాగుండదండి. రెండు పిండిలు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. చక్కగా కలిపేసుకుని ఇప్పుడు వాము వేసుకోవాలండి. ఇది నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి. వాము ఎంత వేసుకున్నా కూడా మంచిదేనండి. శనగపిండి వేసాం కదా, గ్యాస్ ప్రాబ్లం రాకుండా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డైజెషన్కి కూడా మంచిది. అందుకే నేను వాము టూ స్పూన్స్ వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్తో త్రీ స్పూన్స్ సాల్ట్, అలాగే కారం వేసుకుంటున్నాను. నాకు పిల్లలు కొంచెం కారం ఎక్కువే తింటారండి, వాళ్ళు హాట్ బాగా ఇష్టపడతారు. అందుకే నేను ఒక ఫోర్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇది వెన్నపూస అండి, ఇంట్లో తీసింది, హోమ్ మేడ్ వెన్నపూస. ఇది టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల చక్కగా గుల్లగా చక్రాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది కూడా వేసేసుకుని పిండి మొత్తాన్ని కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. వెన్నపూస, కారం, పసుపు, అన్ని సాల్ట్ చక్కగా అన్నీ మిక్స్ అయిపోవాలండి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత నేను గోరువెచ్చటి నీళ్లతో కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల వెన్నపూస కరిగి పిండి మొత్తానికి అవుతుందండి. అంతా స్ప్రెడ్ అయ్యి చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. పిండిని ఎంత సేపు కలుపుకుంటే అంత స్మూత్గా ఉంటుందండి. మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు చక్కగా స్మూత్గా చక్రాల పిండిని కూడా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైనా కూడా ఆయిల్ పీల్చేస్తుంది, అలాగే టేస్ట్గా కూడా ఉండవండి. ఇలా చక్కగా ఒక ముద్దలాగా కలుపుకున్నాను, చాలా స్మూత్గా వచ్చింది. పిల్లలు చక్కగా పిండితో ఆడుకుంటున్నారండి.
ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఇగోండి, ఈ చక్రాల్లో నాలుగు చేతులు ఉన్నాయని నవ్వుకుంటున్నారు చిన్న బాబు. ఇలా చక్కగా ఆడుకుంటున్నారు, ఆడుకుంటూ నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక బౌల్లోకి ఆయిల్ తీసుకున్నాను. అలాగే పొయ్యి మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చక్రాలు నాకు చాలా చిన్న చిన్నవి కావాలని వాళ్ళు అడుగుతున్నారండి పిల్లలు. వాళ్ళు తినడానికే కదా చేస్తుంది, వాళ్ళకు నచ్చినట్లు చేద్దామని చెప్పేసి నేను ఒక స్టార్ ప్లేట్ పెట్టేసేసుకుని ఆ పేపర్కి కూడా ఆయిల్ పూసేసుకున్నానండి. కవర్ తీసుకుని కవర్కి ఇట్లా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చక్రాల గిద్దల్లో పిండి ముద్దను తీసుకుని చక్కగా దానికి ఆయిల్ చేత్తోనే చక్కగా పెడుతున్నాను. లోపల ప్లేట్కి కూడా ఆయిల్ అంటించాం కదండి, ఎక్కడ టైట్గా లేకుండా ఒత్తేటప్పుడు మనకు చేతులు గట్టిగా నొప్పి లేకుండా ఇలా స్మూత్గా దిగిపోవాలని నేను సైడ్స్ కూడా ఆయిల్ రాశాను. ఒత్తే చక్క కూడా నేను చక్కగా సైడ్లకి ఆయిల్ రాశానండి. ఇలా రాసుకోవడం వల్ల స్మూత్గా దిగుతుంది చక్రాలు అనేవి. ఇలా చక్రాలన్నీ కూడా చాలా చిన్న చిన్న చక్రాలు ఒత్తుకున్నానండి. అలాగే కావాలని అడుగుతున్నారు పిల్లలు, అందుకోసమని చక్కగా వీటిని మనకి ఈవినింగ్ పూట స్నాక్స్కి, అలాగే పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా చక్కగా సరిపోతాయండి. చిన్న చిన్న బాక్స్లో పెట్టడానికి పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమని చాలా చిన్న చిన్న చక్రాలు ఒత్తుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ వేడైపోయిన తర్వాత ఒత్తుకున్న చక్రాలన్నీ కూడా చక్కగా వేసేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ అవ్వడం కానీ ఏమీ లేదు కదండి, వాటర్ ఎక్కువ అవ్వలేదు. అట్లా లేకపోవడం వల్ల చక్కగా చేతికి అంటుకోకుండా వచ్చేస్తున్నాయండి. ఇలా చక్రాలన్నీ కూడా ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, అలా అని సిమ్లో కూడా పెట్టవసరం లేదండి. కొంచెం మీడియంలో పెట్టుకుని దగ్గరుండి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు. కొంచెం స్టార్ కదండి, లావుగా వచ్చాయి కాబట్టి చక్రాలు కొంచెం సేపు చక్కగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలాగే నేను అన్నీ కూడా చిన్న చిన్న చక్రాలు చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. పిల్లలు ఎప్పుడెప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారండి వాళ్ళు. ఇప్పుడు టేస్ట్ చూసి నాకు ఎలా ఉన్నాయో చెప్తారంట. ఇందులో వాళ్ళ చేతులు ఉన్నాయంట. ఎవరి చక్రంలో ఎవరి చేయి ఉందో చెప్పాలని చక్కగా నవ్వుకుంటూ ఆడుకుంటూ చక్రాలన్నీ చేసేశారు. ఇలా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇవి అయిపోగానే ఫస్ట్ పిల్లలకి ఇచ్చేసేద్దాము, వాళ్ళు తిని బాగుంది అంటే కదండి మనకి హ్యాపీ. వండే వాళ్ళు ఎంత కష్టపడి వండినా తినేవాళ్ళు బాగుంది అంటే ఆ కష్టమంతా మర్చిపోతామండి. చాలా టేస్టీగా వచ్చాయి. ఫస్ట్ పిల్లలకి ఇచ్చేసేద్దాము. తల ఒకటి ఇచ్చేసానండి. చాలా బాగున్నాయంట, ఇష్టంగా తిన్నారు.